చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు బంగారు బాటలు పడతాయని విజయనగరం నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అదితి గజపతిరాజు అన్నారు. నగరంలో 16వ డివిజన్ పరిధి అంబటి సత్రం జంక్షన్ తదితర ప్రాంతాల్లో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా కలిశెట్టి అప్పలనాయుడును గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
విజయనగరం పట్టణం 16వ డివిజన్ పరిధి Ambati Satram, Ashok Nagar, ring road junction తదితర ప్రాంతాలలో నియోజకవర్గ కూటమి అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి ప్రభుత్వ వైఫల్యాలను వివరిస్తూ టీడీపీ మేనిఫెస్టోలోని అంశాలను ప్రజలకు చెబుతూ ప్రచారం సాగించారు. వచ్చే ఎన్నికల్లో రెండు ఓట్లను సైకిల్ గుర్తుపై వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా కలిశెట్టి అప్పలనాయుడును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలనకు రోజులు దగ్గర పడ్డాయని, రాబోయేది ప్రజా ప్రభుత్వమేనని స్పష్టం చేశారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో అభివృద్ధి 30 ఏళ్లు వెనక్కి వెళ్లిందని, పరిపాలన చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. నారా చంద్రబాబు నాయుడు అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని ముందుకు నడిపించారని, ముఖ్యంగా పరిశ్రమలు, IT కంపెనీలు తీసుకువచ్చి మన యువతకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని కృషి చేశారన్నారు. కానీ అదే సమయంలో అధికారంలోకి వచ్చిన సైకో ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న కంపెనీలను వెనక్కి తరిమేశారన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతున్నాయని, డ్రగ్స్ కు యువత బానిసలై వారి భవిష్యత్తు కోల్పోతున్నారని, నిత్యావసర ధరలు పెరుగుదల, పన్నులు బాదుడు, విద్యుత్ ఛార్జీల బాదుడు, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరల పెరుగుదలతో సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రజలను ఎన్నో అవస్థలకు గురి చేశారన్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.